అందరికీ నమస్కారం. మిథున రాశి. ఈ రాశి వారికి ఈ జనవరి నెల మొత్తం కూడా అనుకూలంగా ఉంటుంది. వీరు ఏది ఊహించినా కానీ అది మీరు ఎలా ఊహిస్తారో ఇంచుమించుగా జరిగే అవకాశం కనబడుతుంది. మీరు ఊహించింది ఊహించినట్లుగా చిన్న చిన్న తేడాలతో అది జరిగే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఈ రాశివారు జాగ్రత్తలు వహించడం మంచిదే, కానీ అతిగా ఊహించకండి. నేను ఊహించింది అయింది చూశావా అనే ఒక అహంకారం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అతిగా ఊహిస్తూ ఎదుటి వాళ్ళకి మీ ఊహని చెబుతూ వాళ్ళని కూడా, అంటే వాళ్ళది కూడా మీరే ఊహించి మీరు ఊహించింది అవుతుంది కదా, అందుకని ఎదుటి వారిది కూడా మీరే ఊహించి దాన్ని ఇలా చేయండి అని చెప్తూ ఉంటారు. అది కొంత ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంటుంది. మీది మీకు ఉపయోగపడుతుందే తప్ప ఎదుటివారిది మీకు ఉపయోగపడదు, గుర్తుపెట్టుకోండి. ఎదుటివాడికి సలహాలు ఇచ్చేటప్పుడు మీరు ఎదుటివాడి విషయాన్ని మీరు ఊహించి మీకు ఇట్లా సూచనలు ఉన్నాయని మీరు చెప్తారు కదా, అటువంటివి కాస్త జాగ్రత్త వహించండి ఈ రాశివారు అన్నట్లయితే బాగుంటుంది. ఒకటి. రెండు, వ్యవసాయ రంగానికి వస్తే చాలా బాగుంటుంది. వ్యవసాయ రంగంలో మీకు ఒక రకంగా చెప్పాలి అంటే ఎదురు లేదు, అంత మంచి పంటను తీసుకుంటారు, చక్కగా ఉంటుంది. వ్యవసాయ రంగం వాళ్ళు రుణాలు ఏమన్నా ఉంటే తీర్చుకునే సూచనలు కనపడుతున్నాయి. అప్పులు, మనం పెట్టుబడి కోసం తెచ్చుకున్న అప్పు కానీ ఏదన్నా ఉంటే తీర్చుకుంటారు, కాస్త మిగిల్చుకుంటారు. ఈ విధంగా వ్యవసాయ రంగం వారికి కనపడుతూ ఉంది. కాబట్టి వ్యవసాయ రంగం వారు ఎక్కడా కూడా దిగులు పడవలసిన అవసరం లేదు. ఇంకా వృత్తి, ఏ వృత్తి చేస్తున్నటువంటి వారైనా సరే మెలకువలు వహించి చేయడం మంచిది. ఎవరికి ఎవరితో ఎట్లా మాట్లాడుతూ ఆ యొక్క వస్తువుని అంటగట్టాలి అని వృత్తి, చేతి వృత్తి వారు చేయడం మంచిది. కానీ వీరికి ఈ చేతి వృత్తి వారికి ఉన్నటువంటి ఒక చిన్న దుర్గుణం ఏంటంటే, ఒక వస్తువు నేను కొనలేదనుకోండి, వీడు కాదు ఇంకోటి కొంటారు, అదేమన్నా ఉంటుందా ఏంది, ఈ ఆలోచన ఒకటి కనపడుతుంది. దాన్ని మార్చుకోండి. ఎట్లనైనా ఈయన కొంటే ఈ రూపాయి మనకు వస్తుంది కదా అనే ఆలోచనని పెంచుకోండి. అట్లా అని చెప్పి మీరు ఎక్కువ రేటు చెప్పి చేసి దాన్ని ఎట్లనైనా అంటగట్టి ఎక్కువ రూపాయి సంపాదించాలి ఈ ఆలోచన కాదు. ఉన్న రేటు కంటే మీ లాభాన్ని కాస్త చూసుకుంటూ ఆ మనిషికి అట్రాక్ట్గా ఉండేటట్లుగా అంటగట్టి మళ్ళీ అతడు మన దగ్గరకు వచ్చేలా ఉండాలి. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇవాళ వచ్చాడు ఇక రేపు రాకపోతే ఇంకోటి వస్తాడు కాదు. ఇప్పుడు మన దగ్గరికి వస్తువు కొనడానికి ఒకడు వచ్చారు అంటే ఆ ఒకరి నుంచి ఇంకొకరు రావాలి, అతడు కూడా పదే పదే మన షాప్కు రావాలి, మన మన దగ్గర మంచిగా మంచి వస్తువు ఉంటుంది, మంచి నాణ్యత కలది ఉంటుంది అన్నట్లుగా ఉండేట్లుగా మీరు వ్యవహరించండి చేతి వృత్తుల వారు. అలా ఉన్నట్లయితే మీకు బాగుండే అవకాశం ఉంటుంది. వీరు కూడాను అప్పులు ఏమైనా ఉంటే తీర్చుకునేట్లుగా కనపడుతూ ఉన్నాయి, కాస్త మిగుల్చుకుంటారు. చేతి వృత్తుల వారికి కూడా బాగుంటుంది. వ్యవసాయ రంగం వారికి పంట బాగుంటుంది, అప్పులు తీర్చుకుంటారు. చేతి వృత్తుల వారు అదే పరిస్థితి, చక్కగా వారి యొక్క వస్తువులు మంచిగా అమ్ముడుపోతూ ఉంటాయి, అప్పులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ రెండు రంగాల వారు అప్పులు తీర్చుకుంటూ ఉంటారు. ఇక రియల్ ఎస్టేట్ రంగానికి వస్తే పెట్టుబడి పెడుతూ ఉంటారు, అది వచ్చిందాకా టెన్షనే. మీరు పెట్టే ప్రతి పెట్టుబడి కూడాను ఎక్కడెక్కడ పెడుతున్నారో, ఒక చోట పెట్టండి, 100 చోట్ల పెట్టండి, ఎక్కడ పెట్టినా సరే టెన్షన్తో కూడుకుంటూ అది అమ్ముడుపోవడము, టెన్షన్తో కూడుకుంటూ అది మీ పేర్ల మీద రిజిస్ట్రేషన్ కావడము, టెన్షన్తో కూడుకుంటూ మీకు అడ్వాన్స్ తీయడము, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అంటే అవతల వాడి టెన్షన్ కూడా మీరే పడాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. మీ టెన్షన్తో పాటు ఇప్పుడు మీ యొక్క భూమి అమ్ముడుపోతుందో లేదో అనే ఆలోచన మీకుంది కదా, దాంతోపాటు అవతల వాడు కొనాలి అంటే వాడి టెన్షన్ కూడా మీరే చూసుకుంటూ మీరు కూడా కొంత టెన్షన్ పడుతూ వాడికి అంటకట్టే ప్రమాదాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం వారు ఆ విధమైనటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహించండి. అలా వహించినట్లయితే రియల్ ఎస్టేట్ రంగంలో బాగుంటుంది. ఇకపోతే విద్యార్థులు అధిక శ్రమను పడుతూ చదువుకోవాల్సిందే, అలా చదివితేనే విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఈ విధంగా కష్టపడుతూ ఉండాలి. రాజకీయం, ఈ రాజకీయ రంగం వారికి బాగుంటుంది. వీరు మాట్లాడిన తర్వాత ఆలోచిస్తారు, మాట్లాడక ముందు ఆలోచించరు. వీళ్ళు వసపిట్టలాగా వదులుతూ చివరికి అది తేడా వచ్చి అప్పుడు ఆలోచిస్తారు. ఆ విధమైనటువంటిది కనపడుతుంది. కాబట్టి ఆ యొక్క రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు మాట్లాడేదాన్ని జాగ్రత్త వహిస్తూ మాట్లాడటం మంచిది. ప్రతి మాట కూడాను జాగ్రత్త వహిస్తూ మాట్లాడినట్లయితే రాజకీయ పరంగా ఎదుగుదల కనపడుతుంది. ఇక ఈ రాశివారు ముఖ్యంగా లెక్క వేసుకుంటే స్త్రీలు ఎట్లా చెబితే అట్లా వినడం మంచిది. తొందరపడద్దు. స్త్రీలు చెప్పేది కూడా ఆలోచించి, ఆడవారు మీ ఇంటి అమ్మ కావచ్చు, అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, లేకపోతే మీ భార్య కావచ్చు, ఎవరైనా సరే, ముఖ్యంగా ఆడవాళ్ళు. ఒకవేళ ఆడవాళ్ళే ఈ రాశిలో ఉన్నట్లయితే మరి ఎట్లా అంటే వాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళ మాట వింటూ ఆచరించడం మంచిది. ఇప్పుడు ఈ రాశి వాళ్ళందరూ మగవాళ్ళే ఉండాలని లేదు కదా, ఆడవాళ్ళు కూడా ఉంటారు. మగవాళ్ళందరూ ఆడవాళ్ళ మాట వినాలి. మరి ఆడవాళ్ళు ఏమి వినాలి అంటే వాళ్ళ పెద్దవాళ్ళ మాట వింటూ ఉండాలి. వాళ్ళ అమ్మ, అత్తయ్య ఇటువంటి పెద్దవాళ్ళ మాట వింటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ రాశి వారికి, ఆడవారికి మగవారికి అనుకూలంగా ఉండేది కనపడుతుంది. కాకపోతే ఈ రాశివారు మంచిగా ప్రతిరోజు కూడాను దైవ దర్శనం, ఏదైనా ఒక దైవ దర్శనం చేసుకుంటూ ఉండండి. తద్వారా ఏంటంటే వచ్చే ఆపదలు ఏదైతే ఉంటాయో కాస్త వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఏదో ఒక దైవం, ఈ దైవాన్నే నమ్మాలి అని చెప్పట్లేదు, ఏ దైవాన్నైనా సరే నమ్ముతూ ఉండండి. ఆ దైవాన్ని కనుక నమ్ముతూ ఉన్నట్లయితే కృష్ణుడు, రాముడు, శివుడు, లేకపోతే అమ్మవారు, ఏ ఒక్క దత్తాత్రేయుడు, ఏ దైవాన్ని నమ్మినా సరే మిమ్మల్ని కాస్త ఆ దైవం ఆదుకునే సూచనలు కనపడుతున్నాయి. చిన్న చిన్న ఆటంకాలు వస్తూ ఉండే సూచనలు ఉన్నాయి. అంతా బాగుంటుంది, కానీ చిన్న చిన్న ఆటంకాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రాశివారు ఏదో ఒక దైవాన్ని నమ్మి ఆ దైవానికి సంబంధించి ప్రదక్షిణ నమస్కారాలు లాంటివి కనుక చేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. కాబట్టి ఈ రాశివారు కష్టాలు మీకు కనపడుతున్నా సరే అధైర్యపడకుండా, అవన్నీ ఏంటంటే ఆఫ్టర్ ఆల్ అన్నట్లుగా ఉంటాయి. అవి కాస్త జాగ్రత్త వహిస్తూ, ఆ చిన్న చిన్న కష్టాలను కూడా జాగ్రత్త వహిస్తూ దైవాన్ని, దైవ దర్శనము చేసుకుంటూ దైవాన్ని ధ్యానిస్తూ కనుక ముందుకు వెళ్ళగలిగితే ఈ రాశి వారికి అన్ని రంగాలుగా అన్ని రకములుగా కూడాను బాగుంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఎక్కడా కూడా ఆందోళన పడవలసిన పని లేదు. మీ మీ వృత్తుల్లో కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు చిన్న రెమెడీస్, ఈ దేవుడికి సంబంధించిన రెమెడీ ఒక్కటి చేసుకోండి, మీకు బాగుంటుంది. నేను చెప్పినట్లుగా అన్ని రంగాల వారికి కూడాను ఈ నెల అనుకూలంగా ఉంది, తొందరపడవద్దు. ఇందాక నేను ఏ విధంగా అయితే చెప్పానో ఆయా రంగాల వారికి ఆ విధంగా మెలకువలు పాటిస్తూ కనుక దైవాన్ని నమ్ముకుంటూ ముందుకు వెళితే తప్పకుండా, తప్పకుండా అంటే తప్పకుండా మంచి జరిగే అవకాశం కనపడుతుంది. కాబట్టి అన్ని రంగాల వారు కూడాను దైవనామం, మీరు ఏ పనన్నా చేయండి, మంచినీళ్ళు తాగుతున్నా దైవనామ స్మరణ చేసుకోండి. వ్యాపారం ప్రారంభించేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు, లేకపోతే వ్యాపారం నుంచి ఇంటికి వచ్చేటప్పుడు, ఇలా ఏ ఏ వృత్తుల వారు ఏ ఏ పనులు చేస్తున్నారో అలా వెళ్తున్నప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ప్రతి చిన్నదానికి కూడా దైవం మీద ఆధారపడండి, దైవాన్ని నమ్ముకోండి, దైవనామస్మరణ ఎక్కువగా చేస్తూ ఉండండి, తప్పకుండా మంచి జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా కనుక ఉన్నట్లయితే ఈ రాశి వారికి ఎక్కడా కూడా ఏ ఇబ్బందులు కలగకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఈ జనవరిలో వీళ్ళకి కనపడుతుంది. కాబట్టి ఆ విధంగా ఉండి సుఖంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.